ప్రభునందు ప్రియులేని మీకందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు జూన్ ముప్పై అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనం పైవాక్యం ద్వారా నేను దూరదేశమునకు పోవాలనని ఒకసారి దేవుడు నాతో మాట్లాడేను వెంటనే నేను పాస్పోర్ట్ కొరకు దరఖాస్తు పెట్టి తిని నన్ను ఎవరూ ఆహ్వానించకపోయినను నేను పోవాలనని దేవుడు మాట్లాడెను సాధారణముగా పాస్పోర్ట్ కొరకు ఒక మాసము సమయం కావాలను కానీ దేవుడు నా పక్షమున పనిచేయటం వలన ఒక వారంలోనే దొరికెను ఒక దినమున మౌన ధ్యాన సమయంలో దేవుడు బలముగా ఎహెస్కేలు ఎనిమిదవ అధ్యాయం ఒకటి ద్వారా మాట్లాడాను ఆరవ సంవత్సరము ఆరవ నెల ఐదవ దినమున ప్రవ్వా ఈ మాటలు అర్థమేమి అని అడిగితేని అంతటా దేవుడు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం జూన్ నెల ఐదవ తేదీన నీవు లండన్లో ఉండవలెనని నాతో మాట్లాడాను అప్పుడు బొంబాయి నౌకాశ్రయమునకు వెళ్ళి ఐదవ తేదీ లండను చేరునట్లు ఏదైనాను ఒక నౌక కలదా అని ప్రశ్నించి తిని ఉన్నది కానీ అందులో స్థలము లేదని వారు చెప్పిరి నేను రెండవసారి పోయి అడిగినను అదే జవాబు నాకు దొరికాను అయితే కొంచెం ఆలస్యముగా పోడలు నాకు స్థలము దొరకగా అందులో వెళ్ళి నేను ఐదవ తేదీకి లండన్ వెళ్ళేదనను విశ్వాసముతో ప్రయాణించుతుని అప్పుడు నేను ప్రయాణము చేయుచున్న ఓడ ఐదవ తేదీకి లండను చేరను ఐదవ తేదీకి చేరవలసిన ఓడ ఇంజను చెడిపోయి నాలుగు రోజులు ఆలస్యముగా చేరను దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చును అయితే మనం ఆయన స్వరమును వినుటకు నేర్చుకొని విధేయత చూపవలను ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఆ మెయిన్